అందరికీ నమస్కారాలు. పేదల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అస్తమించని రవి కిరణం, మన పరిటాల రవీంద్ర గారి జయంతి ఆగస్టు 30 తారీఖున జరగనుంది. అందుకు ముందు రోజు అంటే 29 శుక్రవారం రామగిరి మండలం రామగిరి పరిటాల రవీంద్ర గారు, అలాగే దివంగత నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు ఓపెనింగు. ఆ సందర్భంగా మెగా హెల్త్ క్యాంపు కానివ్వండి, హెల్త్ క్యాంపు, అలాగే రక్తదాన కార్యక్రమాన్ని పరిటాల సునీతమ్మక్క గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే ఈ పరిటాల అభిమానులు, నందమూరి అభిమానులు, ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున యూత్ తరలివచ్చి తమ రక్తదానం చేసే అనేక మందికి ప్రాణాపాయం నుంచి కాపాడవలసిందిగా కోరుచున్నాం. అలాగే 30 తారీఖు పెనుగొండలో జరగబోయే పరిటాల రవీంద్ర గారి విగ్రహ ప్రతిష్టకు కూడా పెద్ద ఎత్తున పెనుగొండకు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచూ మీ అనంతపూర్ రూరల్ మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్.